Hi all, welcome to my channel. This is Jetti Satish. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా అయితే వీడియోలోకి మీరు ఆల్రెడీ తమ్మేలు చూసే ఉంటారు. వీడియోలోకి వచ్చేసి అయితే ఇదైతే టూ డేస్ వీడియో అండి. ఈ మధ్య కొంచెం మా సాలి మా సాలివి పాపకి హెల్త్ ఇష్యూస్ వల్ల కొంచెం వీడియోస్ తీయలేకపోతున్నా ప్రాపర్గా. దానివల్ల ఇక టూ డేస్ వీడియోని లెంత్ తక్కువ అవుతుంది చాలా వరకు. అందువల్ల టూ డేస్ వీడియోస్ని ఇలా కలిపి పెట్టా అనమాట. స్టార్టింగ్ అయితే మా తమ్ముడికి మా బావకి ఒక కర్రీ చేసేసి పెట్టేసాను అనమాట బాక్స్. నెక్స్ట్ మళ్ళీ మా పప్పు చేస్తున్నా. ఇక్కడ వచ్చేసి నేను చెప్పాను కదా ఆల్రెడీ షార్ట్ వీడియోలు కూడా పోస్ట్ చేసా, ఇవి మా ఆంటీ ఇచ్చిందనేసి. ఇది సెకండ్ డే వీడియో. అది ఫస్ట్ చూసారు కదా మీరు పప్పు కుక్కర్ అవన్నీ అవన్నీ ఫస్ట్ సారీ ఇవంతా ఒకే వీడియో. ఇంకా అలా మార్నింగ్ వరకు ఇక కొంచెం ఆ కర్రీస్ అవి చేసేంతవరకే అట్లా ఇట్లా షూట్ చేసా. కర్రీస్ ఏం షూట్ చేయలేదు, జస్ట్ అలా పై పైన బిట్లు షూట్ చేసిన. నెక్స్ట్ ఇంక ఇది ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ టైంలో ఇక అలా మంచిగా ఇచ్చిందనమాట ఆంటీ, తినేసిన నేను. ఇక అట్లా తినేసి ఇక అట్లా కూర్చున్న. మా సాలి పాప కూడా కొంచెం నిద్ర లేసి మా పాప కూడా కొంచెం తినేసింది అనమాట. టేస్ట్ అయితే బాగున్నాయి కానీ నాకు అంతగా తినబుద్ధి కాలేదనమాట. ఎందుకంటే చికెన్ నేను రైస్లోకే తింటా, మిగతా వాటిలోకి తినాలంటే తినలేను అనమాట నేను. నాకు రైస్లోకే ఇష్టం, అది వైట్ రైస్లో కంటే కూడా నాకు బగారాలోకే ఎక్కువ ఇష్టం అనమాట. బగారా దమ్ము ఫైవ్ పీస్ అయితేనే ఇష్టం చికెను. మళ్ళీ మెయిన్లీ నేను తినేది కూడా చికెన్ ఒకటే లేండి, ఇక అంతకుమించి మనం ఏ కర్రీస్ తినం. మా ఇంట్లో మీ ముగ్గురువైనా అంతే, చికెన్ ఒకటే ఎక్కువ మంచిగా తింటాం. కానీ ఈ మధ్య ఆ చికెన్ కూడా మంచిగా ఉండట్లేదు, ఎందుకో ఏమో. నాకు తినాలనిపించినప్పుడే చికెన్ టేస్ట్ కుదరనే కుదరదు. నాకు చికెన్ మీద బాగా తినాలి తినాలనిపించినప్పుడు నాకు చేసుకోవడం రాదు. ఎట్ the same time ఆ చికెన్ కూడా ఒకలాగా స్మెల్ వస్తుంది, ఇంకా అది కూడా తినడం కష్టం. లాస్ట్ వీక్ అయితే అట్లా అయిందనమాట. అసలు అంతగానో చికెన్ తెచ్చుకొని చేసుకుంటే తిన్నదే లేదు, మొత్తం డస్ట్బిన్లోకే పడేయాల్సి వచ్చింది. అందువల్ల ఇంక ఈ వీక్ అయితే ఏం తెచ్చుకోలేదు. అది మామూలుగా ఎగ్ కర్రీతో కంప్లీట్ చేసామన్నమాట వీకెండ్ని. ఇంకొక ఒక పూరి అయితే తినిద్ది మా సాలిపప్పు, ఇక అంత సైజులో రెండు పూరీలు తినిద్ది అనమాట. ఇంకా సేమియా ఉంది, ఆ పూరి కొంచెం తింటే ఆ సేమియా ఇవ్వచ్చులే అని ఒకటి పక్కకు పెట్టే ఇవి తీసుకున్నా, మంచిగా ఉన్నాయి మా సాలిపాపకని ఫ్రూట్స్ తీసుకున్నా అనమాట. ఏమంటే అవి ఒకటి ఆరెంజ్ ఒకటి తీసుకున్నా, స్ట్రాబెర్రీ తీసుకున్నా, పుచ్చకాయ తీసుకున్నా అనమాట. ఇవి మొత్తం కలిపి నాకు వన్ సిక్స్టీ అయిన వన్ సిక్స్టీ అయినాయి అనమాట. అయితే పుచ్చకాయ మంచిగా ఉంటుందా లేదా అని మా ఆంటీ కూడా తీసుకుందిలేండి. ఆంటీగా కోపిచ్చింది అనమాట. కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ సీజన్లో పిల్లలకైతే ఖచ్చితంగా వాటర్ మిలన్ ఒకటి, పప్పాయ ఒకటి ఇవ్వండి. మ్యాంగో కంటే కూడా ఈ వాటర్ మిలన్ పప్పాయ ఇస్తూ ఉంటే మంచిగా విటమిన్స్ ఉంటాయి. ఎట్ the same time ఇవన్నీ వాటర్ లిక్విడ్ కదా, డీహైడ్రేషన్ కాకుండా ఉంటుంది అనమాట చిన్నపిల్లలకి బాగా. మనం కూడా మంచిగా తీసుకోవాలి పప్పాయ అయినా వాటర్ మిలన్ అయినా. సమ్మర్ మా కాడైతే అప్పుడే సమ్మర్ స్టార్ట్ అయిందనమాట. ఎండలు అయితే ఎట్లా కొడుతున్నాయి అనుకుర్రు, ఈడ కాబట్టి సరిపోతుంది. కానీ అదే గోదావరిలో అయితే నా దోలు తీరిపోయిద్ది ఎండలకి. ఇంకా వామ్మో, మేమైతే ఇప్పట్లో వచ్చే ప్లాన్ అయితే లేదనుకుంటున్నాం. మరి ఇక సడన్ సిచ్యువేషన్స్ వస్తే చెప్పలేం కానీ ప్రజెంట్లో అయితే ఇక ఇప్పట్లో అయితే రావద్దు అనుకుంటున్నాం. ఎందుకంటే ఈడ ఇంత మాకు చాలా కూల్గా ఉంటుంది, ఇక్కడుండి అక్కడికి వస్తే మాత్రం మాకు దోలు తీరిపోయిద్ది అనమాట. అస్సలు ఉండలేము మేము. వన్ డే స్పెండ్ చేయాలన్నా కానీ మాకు చాలా టఫ్గా అనిపిస్తుంది. ఆ ఎండలు తట్టుకోలేము ఎందుకో ఏమో అనేసి ఇక మేమైతే పోయే ప్లాన్స్ అయితే ఏం పెట్టుకోవట్లే అనమాట ప్రజెంట్ అయితే. మెయిన్లీ మళ్ళీ మా సాలి పాప ఉంది, మా సాలి పాప ఏమో కానీ ఫస్ట్ నేనే తట్టుకోలేను, ఎందుకనాలే కానీ నేను నేను తట్టుకోలేను. ఎండకైతే ఉక్కిరి బిక్కిరి అవుతా, ఎన్ని వాటర్ తాగినా సరిపోదు, అబ్బో గాలి సరిపోదు, అట్లుంటుంది అనమాట మా కోదాడ సైడ్ అయితే. ప్రజెంట్ మాది కోదాడ కానీ ప్రజెంట్ లైవ్ అయితే మేము సిటీలో ఉంటాం అనమాట. అందుకనే కోదాడికి చాలా అంటే చాలా దూరంగా ఉన్నాం. వెదర్ మా బావకు కూడా పడదు, మా సాలి మేమే అంటే మా సాలి పాప కూడా అట్లే ఉంది. ఫైనల్గా అయితే ఇక అలా అలా పనులు చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇక మా ఇంటి మా ఇంకెవరు రాలే నాకేమో, మా సాలి పాప ఏమో ఆంటీ వాళ్ళతో మార్కెట్కి వెళ్ళింది. ఇంకా సరేలే చిన్న చిన్నగా పనులు చేసుకుందాం అనేసి ఇక వీళ్ళ మా బావ కూడా కొంచెం లేట్ వస్తా అని చెప్పిండు. ఫైనల్గా అయితే ఊడ్చి చల్లుకొని ముగ్గేసుకున్నా అనమాట. మనకు వచ్చినాయి నాలుగు ఐదో ముగ్గులు అంతే, అవే రిపీటెడ్గా వేస్తాం. యాక్చువల్గా తెలుసా నేను ముగ్గులు వేయడం స్టార్ట్ చేసింది సిటీకి వచ్చినాక, ఈ ఇంట్లో రెంట్ దిగినాకే అనమాట. వచ్చిన కొత్తలో అయితే రాక అసలుకి ఫోన్లో చూసి ముగ్గులు నేర్చుకునేదాన్ని, నాకు ముగ్గులు వేయడమే రాలే. అయితే నెక్స్ట్ డేకి ఈ కర్రీ ప్లాన్ చేస్తున్నాను అనమాట. ఆ ఛానల్ ఏం తెలియదులే కానీ ఆ కర్రీ ప్లాన్ చేద్దాం, ఆంటీ కూడా బాగుంది ఆ కర్రీ ఒకసారి చూద్దాం రానేసి అన్నదని వీడియో అంతా చూసింది తెలుసా కష్టపడి. నేను ఏది కూడా చాలా వరకు వీడియో చూడలేము, స్కిప్ చేస్తూ ఉంటా, లేదంటే ఫాస్ట్ ఫార్వర్డ్ చేసి పెట్టుకొని చూసుకుంటా ఏవైనా చూడాలనుకుంటే. అలా చేస్తూ ఆ వీడియోని చాలా ఓపికతో మంచిగా చూస్తూ ఉన్నా. కానీ మరి ఎందుకో ఏమోలే కానీ నాకు ఒకలాగా అనిపించింది అనమాట. అది ఆ కర్రీ వీడియో వచ్చేటప్పుడు మాట్లాడుకుందాం మనం. ఫైనల్గా అయితే ఇక అలా పనంతా one by one complete complete చేసుకుంటున్నా. ఏంటి అంటే ఇక వంట చేసుకుంటే ఆ గిన్నెలన్నీ చదురుకోవచ్చు అనేసి నేనున్నా. ఫైనల్గా అయితే మా సాలి పాప అయితే వచ్చిందనమాట. వచ్చినాక ఇక కొంచెం పుచ్చకాయ ఇచ్చా, చెప్పాను కదా కొన్నామని. ఇక తినేసిన అంత అయిపోయింది. ఇక మా పాప తినట్లే సరిగ్గా అనేసి ఇక ఆమెకి పుచ్చకాయ ఇస్తే మంచిగా అలా ఫోర్క్ స్పూన్తో అయితే తింటుంది అనమాట. ఎంత మంచిగా తింటుంది కానీ అన్నీ అన్నీ ఏమో కానీ మా సాలి పాప అయితే ఫ్రూట్స్లో ఏదైనా తింటుంది. అదొక్కటైతే బాగా నచ్చిద్ది నాకు. ఫుడ్ తినిపోయినా ఫ్రూట్స్ తింటుంది అనేది బాగుంటుంది అనమాట. ఇక అది వీకెండ్ టైం కదా అనేసి మేము మూవీ చూస్తున్నాం అనమాట. పుష్ప చూస్తున్నాం ఆ రోజు. ఇది షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేస్తాం, మిగతా వీడియో చూసేసేయండి. అయితే కర్రీ అని చెప్పినా కదా, అక్కడ ఎగ్స్ అయితే బాయిల్ చేశాను అనమాట. టమాటోస్ ఒక ఆనియన్ ఇవన్నీ కట్ చేసుకుంటా. చా ఎంత చిన్నగా కట్ చేసుకుంటున్నాను చూసారా మీరు, ఆయన ఎట్లా కట్ చేసుకుండో ఆయన ప్రాసెస్లోనే అలా చిన్నగా చిన్న సైజు కట్ చేసుకున్నా. మరి కర్రీ ఎందుకు నాకు అంత టేస్ట్ అయితే అనిపించలేదు తెలుసా. మరి నాకు చేయడం రాలేదు ఏందో ఏమో కానీ నాకైతే టేస్ట్ అనిపించలేదు. అబ్బా ఎగ్స్ వేస్ట్ అయినాయి, నా టైం వేస్ట్ అయింది, ఆయిల్ వేస్ట్ అయింది అనిపించింది అనమాట. అంతగా ఏం నచ్చలేదు. మళ్ళీ ఎందుకో ఏమో కానీ ఎగ్ కలర్ అయితే మారిపోయినాయి. అసలు చాలా వరకు బాయిల్డ్ ఎగ్ కలర్స్ అయితే మారిపోవు, ఇక్కడ మారిపోయినాయి తెలుసా కలర్స్ అయితే. ఇంకా ఆ కలర్ మారిపోవడం వల్ల కూడా ఎక్కువ తినబుద్ధి కాలేదు. మరి ఎందుకో ఏమో నాకు ఏం అర్థం కాలేదు. అదొక్కటైతే నాకు చాలా నేను చేసిన వంటలల్లో ఇదొక్కటి బాగా డిసప్పాయింట్ అనిపించింది నాకు. ఎందుకంటే వంకాయ కూర ఎంత అనిపించినా కానీ అది టేస్ట్ ఉంది, కానీ ఇది నేను ఎంత ప్రాసెస్ తెలుసా, చాలా లెంత్ ప్రాసెస్. యాక్చువల్గా అయితే ఇదంతా చాలా almost twenty five to thirty minutes ఉంది వీడియో. దీన్ని నేను చాలా ఫార్ చాలా ఫాస్ట్ ఫార్వర్డ్ చేయడం వల్ల మీకు ఇంత ఇలాగ అనిపిస్తుంది అనమాట. కానీ చాలా హార్డ్ వర్క్ చేసిన ఈ కర్రీ కోసం, కానీ రిజల్ట్ అయితే పుస్ అనమాట. ఇక దానివల్ల ఇక ఏం చేద్దాంలే అనేసి ఇక చేసినాం కదా. ఆఫ్టర్నూన్ వరకు ఆఫ్టర్నూన్ వరకు బాగానే ఉంది. అంటే వేడి చల్లారేంత వరకు ఎగ్స్ బాగానే ఉన్నాయి, చల్లారాక మరి మారిపోయినాయి. మరి నేనేం మిస్టేక్ చేశానో ప్రతిదీ బిట్ బిట్ అయితే చూపిస్తా, చూసేసేయండి. ఇక్కడ అన్నీ చిన్న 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 లిటిల్ బిట్ లిటిల్ బిట్ లాగా కట్ చేసుకుంటున్నా అనమాట. అల్లం కూడా పచ్చిదే వేసుకోమంటే సరేలే అని పచ్చి అల్లమే తీసుకున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది మంచిగా, అసలు అది వేసుకొని నాకు వచ్చిన ప్రాసెస్లో కోడిగుడ్డు కర్రీ చేసుకుంటే అయిపోద్ది కదా అనిపించింది నాకైతే. అంత కర్రీ వేస్ట్ అయ్యేసరికి నాకు అలా అనిపించింది అనమాట. నాకు వచ్చిన ప్రాసెస్లో నేను చేసుకుంటే అయిపోయేది కదా, ఐదు గుడ్లు ఉచితార్థంగా వేస్ట్ చేసిన కదా నేను అనేసి అనిపించింది అనమాట. మా కాడైతే ఎగ్ ఒక ఎగ్ వచ్చేసి సెవెన్ రూపీస్ ఎయిట్ రూపీస్ ఉంటుంది అనమాట. ఒక్కోసారి మ్యాక్సిమం అంటే కరెక్ట్గా తెలవలేదు, సెవెన్ రూపీస్ ఎయిట్ రూపీస్ ఉంటుంది ఈచ్ వన్. కాకపోతే మేము ఎప్పుడు డజను డజన్లా తెచ్చుకుంటాం అనమాట. అట్లా నడుస్తుంది ప్రజెంట్ అయితే. ఎగ్స్ అయితే బాయిల్ చేసి ఇక పొట్టు తీయడం కోసం ఇంకా కూల్ వాటర్లో వేసా, అంటే నార్మల్ వాటర్లో వేసా అనమాట. ఎగ్స్ కూడా మంచిగా ఉన్నాయి, కానీ అన్ని ఎగ్స్ వేస్ట్ చేసిన కదా అనిపించింది. ఏదైనా ఒకసారి ట్రై చేస్తేనే కదా మనకి తెలిసేది. ఇంకోసారి ఈ కర్రీ జోలికి పోములేండి ఖచ్చితంగా. మళ్ళీ ఐరన్ కళాయిలో చేస్తే మంచిగా వస్తుందిలే అని మళ్ళీ కళాయి తీసుకొని అలా ఎగ్గునికి ఏమంటారు మసాలా పట్టిస్తున్నా అనమాట. ఇంకా ఆయన మసాలా కూడా వేసుకుండు, కానీ నేను ఇక్కడ మసాలా వేయలేదు. మరి ఎందుకైనా బెస్ట్లే అంటే పాపకు తీయాలి మెయిన్ ఎగ్గు, అందువల్ల నేను ఇక మసాలా వేయలేదు. ఓన్లీ లైట్ కారం అను పసుపు వేసా అనమాట. ఆయన మసాలా కూడా వేసిండు, నాకు ఏ బుద్ధి కాలేదు. ఎందుకంటే చిన్నపిల్లలకి మసాలా పెట్టడం అంతగా నచ్చదనమాట నాకు. అందువల్ల నేను ఇక మసాలా ఏం వేయదలుచుకోలేదనమాట. ఇక ప్రాసెస్ అంతా ఇట్లా నడుస్తుంటే చూసేసేయండి మీరైతే. కాకపోతే మీరు ట్రై చేస్తే మాత్రం హోప్స్ వదులుకొని ట్రై చేయండి. ఎందుకంటే మరి కలర్ ఎగ్ అయితే కలర్ మారినాయి, మరి ఎందుకు మారినాయో నాకు ఇప్పటికీ అర్థం కాలేదు అదనమాట.
ప్రజెంట్ అయితే అలా నడుస్తుంది డే. నాకైతే తెలుసా వాచ్ అవరే పెరగట్లేదు. అటో ఇటో సబ్స్క్రైబర్స్ పెరుగుతురు అనుకుంటే వాచ్ అవర్ పెరగట్లేదు. ప్లీజ్ మీ మీ సపోర్ట్ చేస్తేనే కదా నాకు మంచిగా వాచ్ అవర్ వచ్చేది. సపోర్ట్ చేస్తురు, చేయట్లేదని కదా, వ్యూస్ పెరగాలి మంచిగా. నాకు వ్యూస్ పెరిగితేనే నాకు మానిటైజేషన్కి అవుతుంది అనమాట. ఖచ్చితంగా నేను వన్ ఇయర్ లోపే నేను మానిటైజేషన్కి అప్లై చేసుకోవాలనుకుంటున్నాను అనమాట. నాకు ఇంకో అబ్బా ఇంకో సెవెన్ మంత్స్ టైం ఉందన్నమాట. సెవెన్ మంత్స్ కూడా సిక్స్ మంత్స్ టైం ఉంది. ఈ సిక్స్ మంత్స్లో నాకు వాచ్ అవర్ అంతా కంప్లీట్ అయ్యేలాగా అదంతా మీ చేతిలోనే ఉందన్నమాట. మీరు చూసి జస్ట్ లైక్ తీసుకోకుండా మంచిగా ఒక ఏమంటారు ఒక చిన్న కామెంట్ ఒక లైక్ ఇస్తే ఖచ్చితంగా నాకు మానిటైజేషన్ అవుతుంది అనమాట. చూస్తున్నాం సబ్స్క్రైబర్స్ చాలా ఉన్నారు, లేరని కాదు, కానీ ఉన్నోళ్ళల్లో మరి లైక్స్ తక్కువే వస్తున్నాయి, వ్యూస్ తక్కువే వస్తున్నాయి అన్నమాట. ఇవన్నీ ఉంటేనే కదా నేను మానిటైజేషన్కి అప్లై చేసుకునేది. లేదు నా వీడియోస్లల్లో మోడిఫికేషన్ చేసుకోమంటే అదైనా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను అలా అయినా చూపిస్తాను అనమాట. ఒకే కంటెంట్తో కాదు, నేను డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్తో వస్తున్నా. మరి అది మీకు అర్థమవుతుందో అర్థం కావట్లేదో. ఏదైనా రివ్యూస్ కావాలన్నా ఎలాంటిది కావాలన్నా ఖచ్చితంగా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. ప్రజెంట్ ఇప్పటికి వచ్చే కామెంట్స్ అన్నీ కూడా నాకు మంచిగానే వచ్చినాయి అనమాట. అట్లనే ఇంకా వాయిస్ ఏమంటారు వాచ్ అవర్ కూడా పెరిగేలాగా చూసేసేయండి ఖచ్చితంగా. ఖచ్చితంగా అయితే మీ వల్ల నా వంతు అంటే నా వంతు అయింది నేను చేస్తూనే ఉన్నా, మీ వంతు కూడా మీరు చేసేసేయండి. ఖచ్చితంగా నేను వన్ ఇయర్ లోపు మానిటైజేషన్కి అప్లై చేసుకుంటున్నాను నేను అనుకుంటున్నా. అది కూడా మీ చేతిలోనే ఉంది. మీరు చూసి కొంచెం ఒక చిన్ని లైక్ ఒక కామెంట్ పెట్టుకుంటే ఖచ్చితంగా నేను మానిటైజేషన్కి అప్లై అర్హురాలను అవుతా అనమాట. నేను సక్సెస్ అవ్వాలని చాలా ఉంది. ఎందుకో నా పీ ప్రీవియస్ వీడియోస్ చూస్తే అర్థమవుతుంది అనమాట. ఖచ్చితంగా నేనైతే సక్సెస్ కావాలి అనేదైతే నాకు బాగుందన్నమాట. చాలా మా బావకి కొంచెం హెల్ప్ఫుల్ అయితే చాలు అనేసి నేను అనుకుంటున్నా. నేను మ్యారేజ్ అయిన కాంచి ప్రతి దాంట్లో మా బావకి హెల్ప్ చేస్తూనే ఉన్నా. జస్ట్ ఇప్పుడు పాప వల్ల మా బావకి ఏం హెల్ప్ చేయలేకపోతున్నా. దీని త్రూ అయినా నేను మా బావకి ఒక కొంచెం హెల్పింగ్ చేయాలనే కాన్సెప్ట్లో నేను ఇది ఎంచుకున్నా అనమాట. దీంట్లో ఖచ్చితంగా సక్సెస్ కావాలని అనుకుంటున్నా. అంతే. మరి ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కళ్ళు అయితే ఖచ్చితంగా ఒక చిన్ని లైక్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి కంటెంట్ కావాలో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.